కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి గుజరాత్ సూరత్ నగరంలో ఉంది. అండ్ ఇంటర్నేషనల్ గా వచ్చేసరికి థాయిలాండ్ దేశంలోని పటాయా నగరంలో ఉంది లీడర్స్. సో నేషనల్ గా హెడ్ ఆఫీస్ ను కలిగి ఉంది అండ్ ఇంటర్నేషనల్ గా హెడ్ ఆఫీస్ ను కలిగి ఉందండి. అండ్ ఇంకొక గ్రేట్ న్యూస్ ఏంటంటే మనకు ఇంటర్నేషనల్ గా ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ మనకి ఓన్ హోటల్ ని కలిగి ఉంది లీడర్స్. సో సొంత హోటల్ ని కలిగి ఉన్నటువంటి ఏకైక టూరిజం సంస్థ that is board my trip అండి. సో మన కంపెనీ కావాల్సినటువంటి ఆల్ లీగాలిటీ సర్టిఫికేట్స్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నటువంటి board my trip O P C private limited కాస్త ప్రైవేట్ లిమిటెడ్ గా మారటం జరిగింది leaders. It is also great news అండి, ఒక అద్భుతమైనటువంటి గొప్ప విషయం అని చెప్పొచ్చు. సో మన company O P C one person company కాస్త ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయ్యి అన్లిమిటెడ్ టర్న్ ఓవర్ చేసుకోవడానికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా కంపెనీ నేమ్ మార్చుకోవడం జరిగింది లీడర్స్. ఇది నేమ్ మార్చుకోవడం అంటే కంపెనీ యొక్క టర్న్ ఓవర్ ని బేస్ చేసుకొని గవర్నమెంటే మనకి లీగలైజ్ చేసి ఇచ్చేటువంటి అథారిటీ అండి, that is private limited అన్నమాట. సో లీడర్స్ ఇక చూడండి, మన యొక్క విజన్ కాడికి వచ్చేసరికి ప్రతి ఒక్కరికి టూరిజాన్ని ప్రొవైడ్ చేయాలన్నది మెయిన్ విజన్ అండి. టూరిజం తో పాటుగా మీకు మీరు ఖర్చు చేసేటువంటి ఖర్చులో నుంచి ఇన్కమ్ సంపాదించుకోవాలన్నది అల్టిమేట్ విజన్ కలిగి ఉన్నటువంటి కంపెనీ మన board my trip company leaders. చూడండి, all board my trip family members enjoy national and international trip Goa and Thailand and get income on all expenses. ఇక్కడ చూడండి లీడర్స్, మీరు ఎక్కడైతే మార్నింగ్ నుంచి నైట్ వరకు రూపాయి ఖర్చు పెడుతున్నారో ఆ ఖర్చులో నుంచి ఇన్కమ్ ఇచ్చుకుంటూ మీకు టూరిజాన్ని ప్రొవైడ్ చేయడానికి మేము రెడీగా ఉన్నామండి. That is my vision అని క్లియర్ గా మన కంపెనీ చెప్తుంది లీడర్స్. నెక్స్ట్ మీకు కావాల్సిన వెల్త్ ని, విజ్డమ్ ని ఇవ్వడానికి మా సర్వీసెస్ మీకు హెల్ప్ అవుతాయి డెఫినెట్లీ అండి. మా సర్వీసెస్ కావచ్చు, మా ప్రొడక్ట్స్ కావచ్చు, అండ్ చూడండి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కు సంబంధించినటువంటి వోచర్స్ కావచ్చు, ప్రతిదీ ప్రతిదీ కూడా మీకు హెల్ప్ అవుతుందండి. సో మన మిషన్ ఒకటి చూడండి, ఆ మిషన్ ద్వారా మీకు కావాల్సిన వెల్త్, విజ్డమ్ అండ్ విజన్ ద్వారా మీకు కావాల్సినటువంటి టూరిజాన్ని ఇవ్వడానికి కంపెనీ రెడీగా ఉంది లీడర్స్. ఇక నెక్స్ట్ చూడండి లీడర్స్, ఏంటి అసలు ఇది పేజాల్ యాప్ ఏంటి, పేజాల్ బ్యాంకింగ్ ఏంటి, టెల్లర్ క్యూఆర్ కోడ్ ఏంటి. సో ఇవి కంప్లీట్ గా డిజిటల్ మార్కెటింగ్ ని ప్రమోట్ చేస్తుంది లీడర్స్. ఇక్కడ మీరు చూడండి, కంప్లీట్ గా ఈ డిజిటల్ యుగంలో మనం ఇప్పుడు ఉన్నటువంటి యుగం ఏంటంటే కంప్లీట్ గా డిజిటల్ యుగం. ఒక ఫేస్బుక్, ఒక వాట్సాప్, ఒక ఇన్స్టాగ్రామ్ ఇవి వచ్చి ఒక అద్భుతమైనటువంటి డిజిటల్ యుగాన్ని ఎలా క్రియేట్ చేసిందో, ఇలాంటి యుగంలో డెఫినెట్లీ మన కంపెనీ కూడా దానికి ధీటుగా బీటుగా ఉండాలనే ఉద్దేశంతో ఒక పేజాల్ యాప్ ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది లీడర్స్. దీన్ని మనం వాడుకోవడం ద్వారా కమిషన్ వచ్చేస్తుందండి, మంచి కమిషన్ తీసుకోవచ్చు ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ లేకుండా. ఇక నెక్స్ట్ పేజాల్ బ్యాంకింగ్ అండి. డెఫినెట్లీ ఇది ఒకరికి ఉపాధిని కల్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం పేజాల్ బ్యాంకింగ్. ఇక next teller Q R code leaders. Even మనం బయటకు వెళ్ళి ఒక టీ తాగినా సరే ఆ పది రూపాయలని స్కాన్ చేసి సెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి స్కానర్, టెల్లర్ స్కానర్ ని మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది లీడర్స్. ఇది అండి డిజిటల్ బిజినెస్. డిజిటల్ బిజినెస్ లో కూడా మన కంపెనీ అడుగుపెట్టి అంచెలంచెలుగా గ్రోత్ అవుతూ మంచి ఇన్కమ్ ను కల్పిస్తున్నటువంటి కంపెనీ మన board my trip company leaders. ఇక నెక్స్ట్ మన కంపెనీలో ఉన్నటువంటి మెయిన్ ఆయుధం ఏమిటి అంటే టూరిజం లీడర్స్. ఈ టూరిజం కాడికి వచ్చేసరికి చాలా అంటే చాలా బెస్ట్ గా కంపెనీని లైక్ చేస్తూ దీంట్లో టూరిజాన్ని వాడుకుంటున్నటువంటి చాలా మంది కోకొల్లలండి. సో ఒక రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, అండ్ నార్మల్ పీపుల్ కావచ్చు, ఎవరైతే గోవాకి, గ్యాంగ్టక్ కి, మౌంట్ అబు అండ్ థాయిలాండ్ కి వెళ్ళాలని ఈగర్లీ వెయిటింగ్ లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా కంపెనీ welcome పలుకుతుంది leaders.
Please like, share and subscribe now. Board My Trip Telugu.